హాయ్ గైస్, నేను మీ కళ్యాణి ఈరోజు welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియోలో మీకు మంచి చిట్కాలతో పాటు డైలీ రొటీన్ అయితే మీకు షేర్ చేయబోతున్నాను. అంటే మార్నింగ్ మార్నింగే కొంచెం ఎర్లీగా లేచామనుకోండి, మన ఇంటి పనులన్నీ అయిపోతాయి, ఇల్లు కూడా నందనవనంలాగా ఉంటుందన్నమాట. అంటే అంత నీట్గా చేసుకోవచ్చు. అయితే ఇది డైలీ రొటీన్తో పాటు ఒక మంచి చిట్కా షేర్ చేయబోతున్నాను. అండ్ ఈ చలికాలంలో వింటర్ సీజన్లో టీ తాగడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను, చూసేసేయండి. అయితే ఈ వీడియో మార్నింగ్ 5 నుంచి అలా స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ 5కి అలా లేచి, అంటే స్టార్ట్ అవ్వడం 5కే, నేను లేచేది మాత్రం పావు తక్కువ 5 ఆ టైంలో అనమాట. లేచి నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంటి ముందైతే కంపల్సరిగా, నాకు హెల్త్ బాగాలేకపోతే తప్పించి మిగతా టైంలో ఇంటి ముందు అయితే కంపల్సరిగా ముగ్గు అనేది ఉండాలి. నాకు అంత ఇష్టం అనమాట. ఇంటి ముందు ముగ్గు ఉంటే అంత బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అది ఇంటి ముందు అయితే ముగ్గు అయితే పెట్టుకొని నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయి తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకున్నా. దీని తర్వాత ఇంట్లో కూడా అయితే దీపారాధన చేసుకున్నా అనమాట. అప్పుడు నా హెయిర్ గురించి మళ్ళీ కామెంట్ చేయొద్దు, అప్పటికి ఎలా ఉంటే అలా అనమాట. క్లిప్ అయినా ఉంటే చిన్న క్లిప్ పెట్టేస్తాను, ఇయర్ రింగ్స్ అవ్వచ్చు ఏదైనా అలా క్లిప్ పెట్టేసి దీపారాధన అయితే చేసుకుంటాను అనమాట. టైం అయిపోద్ది, మళ్ళీ క్యారేజ్ ప్యాక్ చేయాలి కదా అని. ఇక్కడైతే నాకు బాగా చలేస్తుందండి. చలి వల్ల అయితే అలా బాడీ యాంగిల్ ఏమో అలా పెట్టాను, ఇంకోలా అనుకోవద్దు. చలికాలంలో చాలామందికి బద్ధకంగా ఉండడం, బాగా చలివేయడం ఉంటాయి కదా, అటువంటివి చలికాలంలోనే కూడా బాగా చలివేస్తుంది. అటువంటి వాళ్ళు రోజులో వన్స్ కానీ 2 టైమ్స్ కానీ అల్లం వేసిన టీ తాగండి. చలి అనేది కొంత కంట్రోల్ అవుతుంది, బాడీలో హీట్ అనేది పెరుగుతుందన్నమాట. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ టీ తాగడం వల్ల, ఈవినింగ్ కన్నా మార్నింగ్ టీ తాగితే కొంత చలి అనేది వదులుతుంది. అండ్ బద్ధకంగా ఉంటుంది ఈ వింటర్ సీజన్లో, చాలా బద్ధకంగా ఉంటుంది కనుక నీళ్ళల్లో కొద్దిగా తేనె వేసుకొని తాగారనుకోండి, బద్ధకం వదిలి కొంచెం మనం హుషారుగా పనిచేసుకోవచ్చు. అండ్ ఈ వింటర్ సీజన్లో మీరు నువ్వులుండలు అటువంటివి తినడం వల్ల కూడా శరీరంలో వేడి ఉత్పత్తి అవుతుందన్నమాట. అండ్ అవిసె గింజలు, నెక్స్ట్ నువ్వులుండలు, అవి ఆరోగ్యకరమైన కొవ్వులు, విటమిన్లు అనేవి మనకు అందుతాయి. వాటి ద్వారా అవి వింటర్ స్నాక్స్గా కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే, ఈ టీ గురించి ఎందుకంటే చెప్పాను, ఎందులో అయినా కూరల్లో అయినా అండ్ టీలో అయినా అల్లం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కదా. టీలో అల్లం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకొని టీ తాగండి. దానివల్ల చలి ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళకి చలి బాధ అనేది కొంత తగ్గుతుందన్నమాట. ఇంక ఇక్కడైతే టీ కూడా తాగేసిన తర్వాత మా హస్బెండ్కి అయితే క్యారేజ్ అనేది ప్యాక్ చేసుకున్న, బాగా చలిగా ఉందనేసి అయితే అతనేమో బిర్యానీ ఏవైనా ప్రిపేర్ చేసుకో అనేసి అంటే కొద్దిగా బిర్యానీ అయితే ప్రిపేర్ చేసా. బిర్యానీ ప్రిపేర్ చేసి దాంతో అయితే రైతా ప్రిపేర్ చేసాను అనమాట. ఇంకేం కర్రీ వద్దనేసారు. క్యారేజ్ కదా అది ప్యాక్ చేసేసా. ప్యాక్ చేసిన తర్వాత ఇది 2 టైమ్స్ అండి, రెండోసారి కూడా టీ అనేది తాగేస్తున్నాను అనమాట. టీ అనేది రోజులో వన్స్ are 2 times ఏం అవ్వదు. అయితే దీనివల్ల మెటబాలిజం అనేది ఇంకా మెరుగుపరుస్తుంది కానీ దీనివల్ల ఏం కాదనమాట. అలా అని హెవీగా ఒక 5 టైమ్స్ 4 టైమ్స్ కాకుండా రోజులో ఒక 2 టైమ్స్ తీసుకోండి. అది కూడా వింటర్ సీజన్లో ఏం కాదండి. మార్నింగ్ నా టిఫిన్ కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఇంటి పనుల్లోకి అయితే వచ్చేద్దాం. అంత మార్నింగే లేచాను కదా, అంత మార్నింగే లేవడం వల్ల చూసారు కదా ఇంకా నెమ్మదిగా సాఫీగా ఒక్కటైతే నేను చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇంకా టీ టిఫిను అంతా అయిపోయింది. మా హస్బెండ్ బన్నీ ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత నా పనులు అనేవి ఇప్పుడు నెమ్మదిగా స్టార్ట్ చేసుకున్నా. ఒక పద్ధతి ప్రకారం అనుకోవచ్చు, ఒక ప్లానింగ్ అనుకోవచ్చు, డే అండ్ లైఫ్ అనుకోవచ్చు, ఏమనుకుంటారు మీరే అనుకోండి. నేనైతే ఇంకా పని అనేది ఇక్కడ స్టార్ట్ చేసేసాను. బన్నీ బాబు మా హస్బెండ్ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నా పని అనేది స్టార్ట్ చేశా కదా. ఫస్ట్ అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దాము అనుకున్నాను. టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసుకున్నాను అనమాట. వేసేటప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దాము చిట్కా అన్నాను కదా. జీనీ ప్యాంట్స్ ఉతికేటప్పుడు మీరు ఆ జీనీ ప్యాంట్స్ అనేవి తిరగలేసి వాషింగ్ మిషన్ వేయండి. జీనీ ప్యాంట్ మీద మరక ఏదైనా ఉంటే వంట సోడాలో కాస్త వెనిగర్ కలిపి మరక మీద బ్రష్తో ఇలా రుద్దండి, మరక అనేది పోతుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఉతికేటప్పుడు వైట్ వెనిగర్ లేదా కప్పు ఉప్పు వేస్తే జీనీ ప్యాంట్స్ అనేవి వెలిసిపోకుండా, అంటే కలర్ ఉంటుంది కదా, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ట్రెండ్ అవుతున్న కాలంలో అమ్మాయిలు అవని అబ్బాయిలు అవని ప్రతి ఒక్కరు కూడా జీనీ ప్యాంట్స్ అనేవి యూజ్ చేస్తున్నారు కనుక అవి ఎలా వాష్ చేసుకోవాలి, ఎలా మరక పడితే ఎలా క్లీన్ చేసుకోవాలని డౌట్ ఉంటుంది కదా, అటువంటి వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని చెప్పా. ఇంకోటి ఏంటంటే మీరు జీనీ ప్యాంట్ వేసి ఒక 3-4 సార్లు వేసుకున్న తర్వాతే వాష్ చేయండి. వెంట వెంటనే వాష్ చేసేస్తే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. జీన్స్ డ్రయర్లో వేస్తే ముద్దగా అయిపోతుంది అనమాట. అలా కూడా వేయొద్దు. అందుకే దీన్ని నీడలోనే హ్యాంగర్ లాగా పెట్టేసి అలాగ హ్యాంగర్ చేసిస్తే అదే వాటర్ కారుతూ ఎండుతుందనమాట. డ్రయర్లో వేయకుండా బయట ఎండలోనే ఆరబెట్టడానికి ట్రై చేయండి. అది కూడా ఆరబెట్టేటప్పుడు కూడా మీరు రివర్స్లో చేసుకుని ఆరబెట్టుకోండి. జీన్స్ వేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ చిట్కా బాగా యూజ్ అయిందని అనుకుంటున్నాను. యూజ్ అయితే కనుక మన వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత వాషింగ్ మిషన్ అంతా వేసుకొని బట్టలు అయితే ఆరబెట్టుకున్నా. ఆరబెట్టుకున్న తర్వాత ఫస్ట్ అయితే సింక్లో ఉన్న గిన్నెలు ఉంటాయి కదండి, అన్నీ ఓడి చేసుకుంటా అనమాట. ఓడి చేసుకోవడం అంటే ఇంకేం అనుకోకండి, ఇంకా మార్నింగ్ టిఫిన్ చేస్తా కదా, టిఫిన్ చేసినవి ఇడ్లీ కానీ ఆర్ దోశ కానీ ఏవైనా వేస్తానా, అవి ఇంకా సింక్లో పడేస్తాను అనమాట.
ఇడ్లీ ఏవైనా ఉంటాయి కదా, అవి ఒక దాంట్లో ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని, ఇంకా చట్నీ చేశాను అనుకోండి, చట్నీ మిగిలింది అనుకోండి, ఇంకా చట్నీ ఒక దాంట్లో స్టోర్ చేసి అది సింక్లో పడేస్తాను అనమాట. చట్నీ దేంట్లో అయితే చేశానో అదే ఓడి చేసుకోవడం అంటే ఇంకా అన్నీ ఓడి చేసుకొని సింక్లో అయితే పెట్టేస్తాను. అతనికి క్యారేజ్ ఇంకా పెట్టినవి, మార్నింగ్ టిఫిన్ చేసినవి, టీ చేసినవి, ఇంకా పాలు వేడి చేసినవి అన్నీ కూడా ఒక దాంట్లో స్టోర్ చేసుకొని దేంట్లో అయితే స్టోర్ చేస్తానో అందులో స్టోర్ చేసి గిన్నెలన్నీ కూడా అక్కడైతే క్లీన్ చేసి పెట్టుకున్నా. ముందైతే గిన్నెలన్నీ క్లీన్ చేసి గిన్నెల స్టాండ్లో పెట్టుకున్న తర్వాత ఇంక ఏ వంట చేసినా ఎంత నీట్గా వంట చేసినా ఎంగిళ్ళు అవ్వచ్చు, ఆనియన్స్ పీసెస్ అవ్వచ్చు, ఏవో ఒకటి పడిపోతుంటాయి కదా, అవన్నీ కూడా వన్స్ క్లీన్ చేసుకుంటానండి. అవంతా కూడా అంటే పనులన్నీ నాకు అయిపోతాయి కదా. ఇప్పుడు బట్టలు ఆరాడైనా టిఫిన్ అవ్వచ్చు, టీ అవ్వచ్చు, అన్నీ అయిపోయాయి కదా. ఇంకా వాళ్ళు కూడా వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ క్లీన్ చేసుకుంటాను అనమాట. గ్యాసు ఇంకా అవన్నీ, ఇంకా gas and kitchen top, sink అంతా అయితే క్లీన్ చేసేసాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను కదా. నేను ఒక పద్ధతి ప్రకారం మీరు ఏమనుకుంటే అనుకోండి అన్నాను కదా. ఎందుకంటే మన ఆడవాళ్ళం ఏంటంటే ఒక గంట ముందు లేచామనుకోండి ఈ పనులన్నీ పూర్తవుతాయి. ఒక్కొక్కరు అనుకోవచ్చు ఇది ఒక పనా అని, ఇది నేను రోజు చేస్తా అనుకోవచ్చు. ఇది పనే అండి. చాలామంది వంట చేస్తారు, గిన్నెలు తోముతారు, అవి ఒక యూనిక్గా ఉండవు. వంట చేసామా, గిన్నెలు తోమామా, ఎక్కడ పడేసామా అని కాకుండా మళ్ళీ వన్స్ అంతా నీట్గా సర్దుకున్నారనుకోండి ఇల్లంతా నీట్గా ఉంటుందన్నమాట. అది ఇంకా డైనింగ్ టేబుల్, టీపాయ్ అంతా కూడా ఇలా అయితే తుడుచుకుంటున్నాను. ముందైతే కిచెన్ టాప్ అంతా క్లీన్గా చేస్తానండి. చేసుకున్న తర్వాత ఇక్కడైతే టీపాయ్ మీద మాకు ఫిష్ బౌల్ ఒకటి ఉంటుందన్నమాట. అదంతా కూడా ఎంక్వేరియం అదంతా కూడా క్లీన్ చేసుకున్న. బుద్ధుడికైతే ఎప్పుడు కూడా పనులన్నీ అయిపోయిన తర్వాత పువ్వులు అవి పెట్టి డెకో చేసి దాని తర్వాత దాని ముందు అగరబత్తి కానీ ఏదైనా వెలిగిస్తా. ఇంకెందుకో ఫిష్ బౌల్కి వీడియో తీయాలి అనిపించింది, అలా చిన్న వీడియో అయితే తీసా అనమాట. నెక్స్ట్ ఇంకా ఇవంతా అయిపోయిన తర్వాత ఇంకా మొత్తం క్లీన్ చేస్తాం కదా, ఇంకా కిందన డస్ట్ అంతా పడుతుంది కదా, వన్స్ అంతమంది వెళ్ళిపోయిన తర్వాత నీట్గా ఇలా ఊడ్చేసుకుంటా అనమాట. పిల్లలు తినే ర్యాపర్లు అవ్వచ్చు, ఇంకా కిందన ఏవైనా ఎంగిళ్ళు సమ్ ఏవైనా ఉంటాయి కదా, అవన్నీ కదా నీట్గా ఊడ్చేస్తానండి. నా పని ఇంకా మార్నింగ్ గంట ముందు లేవడం వల్ల నాకు 10:30, 10 అంటే 11 లోపు, 11 లోపు నా పనులన్నీ అయిపోతాయి. 11 నుంచి ఇంకా పేపర్ చదవడం అవ్వచ్చు, సమ్ నాకు నచ్చిన పని ఏదైనా నేను చేసుకుంటా. నచ్చిన పని అంటే వీడియోస్ యూట్యూబ్ నేను చేస్తున్నాను కదా, యూట్యూబ్ వీడియోస్ ఏవైనా ఉంటే చేయడం అవి చేసుకుంటా. ఇంకా మధ్యాహ్నం లంచ్కి దీనికి ఒక గంట, గంటన్నర నాకు ఖాళీ ఉంటుంది కదా, ఆ టైంలో అయితే నేను ఇంకా పేపర్ చదవడం అవ్వచ్చు, వీడియోస్ అవి చేస్తా. ఇంకోటి ఏంటంటే 12 కల్లా మళ్ళీ వేడివేడిగా బన్నీకి నాకు మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. మార్నింగ్ 5 నుంచి 10:30 వరకు నా డైలీ రొటీన్ అండ్ నేను చెప్పే చిట్కాలు కనుక మీకు నచ్చితే చిన్న కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.